జై శ్రీరామ్. ఈరోజు మన వీడియోలో రేపు రాబోయే మీన సంక్రాంతి గురించి తెలుసుకుందాం. ఇది ఎప్పుడు వచ్చింది, ఏమి చేయాలి మరియు కర్మాలు అంటే ఏమిటి, దీనిని మూడం అని కూడా అంటారు. ఈ విషయాలన్నింటినీ క్లియర్గా తెలుసుకుందాం. హిందువులు ప్రతిరోజు సూర్యభగవాన్ని ప్రత్యక్ష దైవంగా పూజిస్తారు. సూర్యభగవాన్ని పూజించడానికి సంక్రాంతి ముఖ్యమైన రోజు. జ్యోతిష్ శాస్త్ర ప్రకారం సంక్రాంతి రాశిచక్ర గుర్తుల మధ్య సూర్యుని పరివర్తన సూచిస్తుంది. దేశంలో వివిధ ప్రాంతాల్లో సంక్రాంతి పండుగను ఘనంగా జరుపుకుంటారు. మీన సంక్రాంతి ఈసారి వచ్చింది. ఇది రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఫాల్గుణ మాసంలో చివరి వచ్చే సంక్రాంతి. ప్రతి నెల సూర్యుడు ఒక రాశి నుండి మరొక రాశికి మారినప్పుడు మతపరమైన సంప్రదాయం ప్రకారం సంక్రాంతిని జరుపుకుంటారు. ఈ రోజున పవిత్ర నదుల్లో స్నానం చేయడం వల్ల, దాన ధర్మాలు చేయడం వల్ల, సూర్యుని ప్రార్థించడం వల్ల శుభం జరుగుతుందని చెప్తారు. సంక్రాంతి నాడు ప్రజలు తమ కుటుంబాలకు మరియు భవిష్యత్ తరాలకు శాంతిని చేకూర్చాలని తన పూర్వీకులకు ప్రార్థనలు చేస్తారు. ఒక్కో సంక్రాంతికి ఒక్కో ప్రాముఖ్యత ఉంటుంది. మీన సంక్రాంతి అంటే మార్చి నెలలో వచ్చే కర్మాలు అని అర్థము, అంటే మూడము అని కూడా అంటారు. ఈరోజు ఈ నెలలో ఏం చేయాలి, ఏమి చేయకూడదు అనే విషయాల గురించి తెలుసుకుందాం. మార్చి పద్నాలుగు అనగా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఫాల్గుణ మాసము సూర్యుడు కుంభరాశి నుండి మీనరాశికి వెళ్తున్నాడు. అందువలన ఈ సంక్రాంతికి మీన సంక్రాంతి అని వచ్చింది. సంక్రాంతి సమయాలు మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఆరు నిమిషాల నుండి సూర్యాస్తమయం వరకు. ఈ టైంలో మనం ఏ పుణ్యకార్యం చేసినా ఎనభై ఆరు వేల రెట్ల పుణ్యఫలం లభిస్తుందని చెప్తున్నారు. మరియు ఈ రోజు నుండి పద్నాలుగు మార్చి నుండి పదమూడు ఏప్రిల్ వరకు మూడం మొదలవుతుంది. దీనినే కర్మాలు అని కూడా అంటారు. ఈ సమయంలో మనం నామకరణం, అక్షరాభ్యాసం, అన్నప్రసన్న, చెవులు కుట్టడం, గృహప్రవేశం, ఇల్లు, వస్తువులు, వాహనాలు కొనడం వంటివి చేయడం మంచిది కాదని పెద్దలు చెప్తున్నారు. కానీ పూజా కార్యక్రమాలు ఈ కాలంలో చేసే జప, యజ్ఞ, దాన, హోమాలు ఎంతో ఎంతో రే రెట్ల ఫలితాన్ని ఇస్తాయని కూడా పెద్దలు చెప్పారు. ఇది చాలా మంచి నెల అని చెప్తున్నారు. రోజు సూర్యునికి అర్ఘ్యం ఇచ్చి ఆదిత్య హృదయము చదవాలి. అలా చదవడం రాని వాళ్ళు అది ఓం ఆదిత్యాయ నమః లేక ఓం సూర్యాయ నమః అని చెప్పి నమస్కారం చేసినా సరిపోతుంది. అది కూడా చేయలేని వారు నమస్కారం చేసినా మంచిదని చెప్తున్నారు. మరియు ఈ నెలలో తులసి దగ్గర ఒక ఆవనీయ దీపాన్ని వెలిగించి ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని జపించడం వల్ల కూడా మంచిదని చెప్తున్నారు. ఈ నెలలో తులసిని పట్టుకోవడం కానీ తాగడం కానీ చేయకూడదు, కొయ్యకూడదు.
మరియు పూజ మాత్రమే చేయాలని పెద్దలు చెప్పారు. ఇప్పుడు సంక్రాంతి యోగం గురించి తెలుసుకుందాం. మీన సంక్రాంతి రోజు ఫాల్గుణ మాసంలోని శుక్లపక్షంలో పంచమి తిథి నాడు వస్తుంది. ఇది వైద్యుతి యోగాన్ని ఏర్పరుస్తుంది. సూర్యదేవుడు కూడా భరణి నక్షత్ర సమయంలో కొత్త రాశికి మారతాడు. ఆ రోజు గురువారం మరియు బావ మరియు బాలవ కర్ణాల సృష్టికి గుర్తుగా ఉంటుంది. ఆ యోగ ఈ యోగ సమయంలో ఆరాధన ద్వారా అన్ని కోరికలు నెరవేరుతాయని నమ్ముతారు. మరియు సంక్రాంతి సమయంలో గంగా స్నానం చేస్తే బ్రహ్మలోకాలకు దారితీస్తుందని నమ్మకం. ఈ రోజున సూర్య భగవాన్ని సరైన ఆరాధన జీవితంలో విజయం, శ్రేయస్సు, దీవెనలు లభిస్తాయి. ఈ రోజున సూర్య భగవాన్ని ఆరాధించడం వల్ల గ్రహ బాధలు తొలగిపోతాయని నమ్ముతారు. మరియు దాన ధర్మాలు చేయడం వల్ల కూడా మీన సంక్రాంతితో చాలా ముడిపడి ఉంది. సూర్య భగవాన్ని ఆశీస్సులతో బ్రహ్మముహూర్తంలో సూర్య పూజ చేయడం, అర్ఘ్యం చేయడం వల్ల శారీరక రుగ్మతల నుంచి ఉపశమనం లభిస్తుందని కూడా చెప్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. బెల్ బటన్ ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. జై హింద్, జై శ్రీరామ్, జై భారత్.